telangana లో ఎంతో సంచలనం రేపిన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ జ్యోతికి పద్నాలుగు రోజుల రిమాండ్. అవును, గిరిజన సంక్షేమ శాఖ ఇంజనీరింగ్ విభాగం ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ కె జగ జ్యోతిని ఏసీబీ అధికారులు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. విచారణ చేపట్టిన ఏసీబీ కోర్టు జ్యోతికి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. మార్చి ఆరు వరకు జ్యోతికి రిమాండ్ విధిస్తున్నట్లు ఏసీబీ కోర్టు పేర్కొంది. జ్యోతిని చంచల్గూడ మహిళా జైలుకు తరలించాలని కూడా ఏసీబీ కోర్టు ఆదేశించింది. మరోవైపు రిమాండ్ ఆపాలని జ్యోతి తరపు న్యాయవాది ఏసీబీ కోర్టును కోరారు. జ్యోతిని అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిందని ఆ జ్యో జ్యోతి తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. కోర్టు అనుమతి తీసుకున్నారని ఏసీబీ న్యాయమూర్తి తెలిపారు. అయితే దీంతో జ్యోతికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తున్నా అంటే విధిస్తున్నామని కోర్టు అయితే తెలిపిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎంతో సంచలనం రేపిన అక్కడ ట్రైబల్ వెల్ఫేర్ జ్యోతి గారికి సంబంధించి కథాంతం అయితే ఈ విధంగా పద్నాలుగు రోజులు ఏకంగా రిమాండ్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.